నైట్ ఫాల్ ఎక్కువగా అవుతున్న వాళ్ళు అంటే ఏదైతే అంటే బయటకు చెప్తే ఏమవుతుందో అన్న ఫీల్ వదిలేసి కంపల్సరీ.
అదే ఆ డిస్కషన్ ఉండట్లేదు. ఇవాళ రేపు ఏంటంటే పేరెంట్స్ ఇప్పుడు చూడండి, ఏదో అమ్మాయిల్లో మెన్సెస్ అయితే అందరికి తెలుస్తుంది, Function చేస్తారు, అది చేస్తారు.
Yes sir. Yes.
మరి అబ్బాయికి ఏం లేదు.
<laughs> Night ఫాలే సార్ ఇంకా.
ఎప్పుడైంది, ఎప్పుడైంది, ఏమైంది, అసలు అయిందా లేదా తండ్రికి తెలియదు, అమ్మకు తెలియదు.
Okay.
కానీ పాపలకు ఏమైందో ఇమీడియట్ తెలుస్తుంది.
Yes sir.
అదొక డ్రాబ్యాక్. ఇంకేంటంటే ఎప్పుడు డిస్కషన్ అబ్బాయి గురించి అవ్వదు. నీకు ఎలా ఉందిరా బాబు, ఏదైనా ప్రాబ్లం ఉందా, దురదలేస్తుందా, లేకపోతే అంగం నిలబడుతుందా మంచిగా లేదా, ఏం లేదు. అతను ఆ కాంప్లికేషన్స్ లో ఉంటే కూడా అట్లనే ఉండాలి వాడు.
Okay.
ఎప్పుడు నాన్న నాకు ఇలా ఉంది అని మాట్లాడాడు. అయితే నేను పేరెంట్స్ ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీరు మాట్లాడండి మీ అబ్బాయిలతో, ఏంట్రా బాబు అంత బాగుందా లేదా, ఇది నేచురల్ ఉంటది.
Okay.
ఇలా మీరు చూడండి, మూతి మీద మిసాలు వస్తే మీరు ఊరుకుంటారు, ఏ మిసాలు మంచిగా వచ్చాయంటారు. అతనికి ఒకసారి చెప్పండి, నీకు నిద్రలో అట్లా వెళ్ళిపోతే నువ్వు టెన్షన్ తీసుకోద్దురా బాబు, అది నేచురల్ ఉందని చెప్పారా ఎవరైనా? చెప్పరు, అసలు మాట్లాడరు దాని గురించి.
Okay sir.
ఇప్పుడు ఓపెన్ అయ్యి కొంచెం మాట్లాడితే మీరే చూడండి, చాలా మంది పేరెంట్స్ తీసుకొస్తారు నా దగ్గర, Healthy relation వాళ్ళు ఇద్దరు వస్తారు, ఇలా ఉంది మా బాబుకి తీసుకుంటారు అంతే, అది నేచురల్.
Okay sir.
అది Parents కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అబ్బాయిలను చూడండి, వాళ్ళ బట్టలు తడి అయిపోతాయి, వాళ్ళ బట్టలు మచ్చలు వచ్చేస్తాయి, చూస్తారు, చూసి అది చేసి పెట్టేస్తారు.
Okay. Okay.
కానీ అతన్ని భయపడతారు, మా అమ్మ చూస్తే ఏమనుకుంటుంది, బట్టలు ఉతుకుతుంది, మా నాయన ఏమంటాడు అని భయం ఉంటుంది అతనికి.
Yes.
క్లియర్ చేయండి, ఏం కాదురా బాబు నువ్వు కాన్సన్ట్రేట్ చేయి, ఇది నేచురల్ ప్రాసెస్ అని అతన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి.